హలో అండి, ఆషాఢం వచ్చేసింది కదా. ఆడవాళ్ళకి ఆషాఢం రాగానే గుర్తొచ్చేది మెయిన్ గోరింటాకు కదా. సేమ్ మాకు అంతే. అలాగే మాకైతే ఇంట్లో గోరింటాకు చెట్టు ఉందండి. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అన్ని రకాల చెట్లు పెట్టారు ఆవిడ ఆల్మోస్ట్. అయితే గోరింటాకు చెట్టుకి నరికేయవలసి వచ్చింది, ఇప్పుడే చిగురు వస్తుంది. అందువల్ల గోరింటాకు కొంచెం ఎత్తుక్కోవాల్సి వస్తుంది అనమాట. ఎందుకో తెలియదు, ఈసారి ఒక 1 వీక్ 10 డేస్ నుంచి నాకు గోరింటాకు పెట్టుకోవాలని చాలా అనిపించింది. చిన్నప్పుడైతే నీకు పండిందా, నీకు బాగా పండిందా అని ఒకరినొకరు అడుగుతూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడు పెద్ద అయిపోయాం, పిల్లలు వచ్చేసారు. ఇంకా ఆ ఏజ్ ఎట్లయినా పోతుంది కదా. అలాగే ఇంక ఇప్పుడు కానీ నాకు ఎందుకో గోరింటాకు పెట్టుకోవాలనిపించింది. ఇంట్లో చెట్టు లేదు కదా. ఇంకా అత్తయ్యకి చెప్పాను, అత్తయ్య గోరింటాకు తీసుకోండి అని అంటే, ఎక్కడైనా దొరికితే ఉంచండి అంటే ఇక ఆవిడ అందరినీ అడుగుతున్నారనమాట. మా రోడ్లో చాలా చెట్లు ఉంటాయి, బట్ ఆషాఢం కదా అందరూ పెట్టుకోవడం వలన గోరింటాకు ఇంకా ఎలాగో దొరికింది అత్తయ్యకి. దొరికిచ్చి ఇంకా ఒలిచి మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచారు. నాకు ఫోన్ చేశారనమాట, గోరింటాకు ఉందమ్మా వచ్చి తీసుకెళ్ళు అని. ఇంకా నెక్స్ట్ డే వెళ్ళి తెచ్చుకుని అక్కడక్కడ చిన్న చిన్న పుల్లలుంటే అవన్నీ ఏరేసేసి కొంచెం పెరుగు కొంచెం చింతపండు వేసి అయితే మంచిగా మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. ఇది మిక్సీ వేసేటప్పుడు అనిపించింది, దేవుడా మిక్సీలో కంటే రోట్లో రుబ్బడం చాలా బెస్ట్ అని. అంతసేపు వేయాల్సి వచ్చిందండి. బట్ మంచిగానే మిక్సీ పట్టేశాను, లూజ్ అవ్వకుండా. లూజ్గా ఉంటే నాకు అంత నచ్చదు, నీళ్ళు కారుతూ ఉంటే బాగా పండదు కూడా అనిపించిద్ది. చూసారా నా మొహంలో ఎంత హ్యాపీనెస్ వచ్చేస్తుందో గోరింటాకు చేతికి చూసేటప్పటికి. ఇది మిక్సీ వేస్తున్నప్పుడు అనమాట. ఇంకా కడిగేసుకున్న తర్వాత కూడా కొంచెం ఆరెంజ్ కలర్లో ఉంది. ఇంకా అట్లా గోరింటాకు వేసేసి ఇంకా ఆ రోజు పిల్లలకి అన్నం తినిపించేసి గోరింటాకు అయితే పెట్టేశాను. ఫస్ట్ బాబుకు పెట్టానండి, వాడు రైట్ హ్యాండ్కి పెట్టుకుంటాడు, చాలా ఇష్టం కూడా రైట్ హ్యాండ్కి పెట్టుకోవడం. ఇంకా పిల్లలిద్దరికీ, పాపకి కాళ్ళకి చేతులకి పెట్టేశాను. చేతులకు పెట్టించుకునేటప్పుడు బాగానే ఉంది, కానీ కాళ్ళకి పెట్టించుకునేటప్పుడు మాత్రం కొంచెం ఇబ్బంది పడింది. తనకి ఇష్టం లేదు కాళ్ళకి పెట్టించుకోవడం. కానీ వచ్చేది రైనీ సీజన్ కాబట్టి మనం ఖచ్చితంగా పెట్టుకుంటే మంచిది, బ్యాక్టీరియా అవి మన కాళ్ళకి గ్రో అవ్వకుండా ఉంటాయి అనేది మెయిన్ కాన్సెప్ట్ అనమాట. గోరింటాకు వర్షాకాలంలోనే పెట్టుకుంటాము, ఆషాఢంలో. ఇంకా అలా పిల్లలిద్దరికీ పెట్టేశాను. నేనైతే నైట్ పెట్టుకున్నానండి.
చిన్నప్పుడు గోరింటాకు పెట్టుకున్న తర్వాత అందరు ఫ్రెండ్స్ అందరూ ఒక చోట గుమికూడి నీకు బాగా పండిందా, నీకు బాగా పండిందా అని అల్లరి చేసుకునేవాళ్ళం. ఎలా అంటే ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడు అని, పండకపోతే నీకు మంచి మొగుడు రాడే అని ఎగతాళి పట్టించుకునే వాళ్ళం, సరదాగా ఉండేవాళ్ళం కదా. బట్ నిజమేనా అండి, గోరింటాకు ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడా?
అదైతే డౌటే. ఎందుకంటే తలరాతలో లేనిది గోరింటాకు పండటంలో ఉంటుంది అనేది నేనైతే అస్సలు నమ్మను. దేవుడు మన తలరాతని ఎలా రాస్తాడో అలాగే జరుగుతుంది. గోరింటాకు పండటం పండకపోవడం అనేది మన ఒంట్లో ఉన్న బ్లడ్ పర్సంటేజ్ని బట్టి, అలాగే ఆకులో ఉన్న దమ్మును బట్టి. అంటే ఆకులో జిగురు ఎక్కువ ఉంటే గోరింటాకు బాగా పండుతుంది. అట్ the same time మన ఒంట్లో కూడా మంచి క్వాంటిటీలో రక్తం ఉంటేనే గోరింటాకు బాగా పండుతుంది అని నేను నమ్ముతాను. సైంటిఫిక్గా కూడా అదే కరెక్ట్. ఎందుకంటే నేను అక్కడక్కడ కొన్ని బుక్స్లో చదివాను అనమాట. సో గోరింటాకు పండితే మంచి మొగుడు వస్తాడు, పండకపోతే రాడు అనేది నేను నమ్మను. మీరు నమ్ముతారా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thanks for watching.